హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Venugopal Reddy from Josh Innovations Private Limited, Josh Institute of Foreign Languages, edu9 career guidance సంయుక్తంగా విద్యార్థులకు అవసరమైనటువంటి అనేక వీడియోస్ నేను మీకోసం అందిస్తూ ఉన్నాను. ఇందులో భాగంగా ఈరోజు అత్యధిక మంది పేరెంట్స్ చాలా గుబులు పడుతున్నటువంటి అంశం ఏంటి అంటే, తెలంగాణ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఫీజు హైక్ అనేది ఎవరెస్ట్ శిఖరం మాదిరిగా పెరిగిపోయినాయి. ఉన్నట్టుండి 40 నుంచి 50%, ఆల్మోస్ట్ కొన్ని కాలేజీలు అయితే 100% వరకు ఫీ హైక్ అనేది TFRC వారు నిర్ణయించినట్టుగా వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి పేరెంట్స్ అందరూ కూడా చాలా ఆందోళనలో ఉన్నారు. అయితే ఎగ్జాక్ట్గా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే దానికి సంబంధించినటువంటి అధికారి అయినటువంటి యోగిత రాణా ఐఏఎస్ ఆఫీసర్ కానీ, వీళ్ళంతా ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఏం జరిగే అవకాశం ఉంది, ఏం జరిగితే ఎటువంటి పరిణామాలు ఉంటాయనేది పేరెంట్స్ అందరూ కూడా చాలామంది మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ వారు కూడా దీని మీద వేసినారు. కానీ ఈ ఐటమ్ అయితే వేసినారు. కాకపోతే ఎగ్జాక్ట్గా ఏం జరగబోతుంది అనేది నేను మీకు నా అనుభవాన్ని ఉపయోగించి చెప్పాలనుకుంటున్నాను అనమాట. అయితే చాలా కాలేజెస్ పర్టికులర్గా cbit, MGIT, vasavi, vnr plus top 10లో ఉన్నటువంటి అన్ని కాలేజీలు, ఈ 5 కాలేజీలు అయితే దాదాపు 2.5 లక్షల వరకు సంవత్సరానికి ఫీజు పెరిగిందని చెప్పేసి TFRC వారు అయితే అనడం జరిగింది. దీని మీద రివ్యూ అయితే జరుగుతుంది. రిమైనింగ్ కాలేజెస్ కూడా ఉదాహరణకి టాప్ 10లో ఉన్నటువంటి bvrit కానీ, లేకపోతే సివిఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, KMIT కానీ, గోకరాజు కానీ, అదేవిధంగా వర్ధమాన్, mvsr, Srinidhi లాంటి కాలేజెస్ కూడా ఆల్మోస్ట్ 2 lakhsకి దగ్గర అయిపోయినాయి. ఈ పరిస్థితుల్లో 35,000 మాత్రమే రీయింబర్స్మెంట్ వస్తుంది. రిమైనింగ్ 1,65,000 సామాన్యుడి మీద భారం పడినటువంటి పరిస్థితి. మరోవైపు వ్యాపారంలో అనిశ్చితి, అదేవిధంగా వ్యవసాయ రంగం కూడా తెలంగాణలో ఈ సంవత్సరం ఆశాజనకంగా లేనటువంటి పరిస్థితుల్లో ఇంత ఫీజులు కట్టలేనటువంటి పేరెంట్స్ కాలేజీలకి మొహం చాటేశారనే చెప్పాలి. అనేక కాలేజీ చైర్మన్స్ లేకపోతే కాలేజీ యొక్క యాజమాన్యాలు దుకాణాలు బార్లా తెరిచి కూర్చున్నప్పుడు కూడా EAMCET వచ్చి ఆ ఊపు కనిపించాల్సినటువంటి సందర్భంలో 100 అడ్మిషన్లు అయ్యే చోట 30 అడ్మిషన్లు కూడా కానటువంటి పరిస్థితి అయితే ఇంజనీరింగ్ కాలేజీలో కనిపిస్తుంది. ఎందుకంటే ఈ అనిశ్చితి క్లియర్ అయిన తర్వాత పెట్టుకుందాం అనేటువంటి ఒక ధోరణిలో పేరెంట్స్ ఉండటం, కాలేజీ యాజమాన్యాలు కూడా ఇదంతా ఎందుకు వచ్చిన పంచాయతీలే, ఒక 10 లక్షలు లంసమ్ పేమెంట్ తీసుకుందాం, లేకపోతే ఒక 15 లక్షలు వన్ టైం పేమెంట్ తీసుకుని సెటిల్మెంట్ చేసుకుందాం, ఫీజులు ఎట్లా వస్తాయి ఏందో అనేటువంటి ఆందోళన కూడా ఒకవైపు నెలకొని ఉంది. మరోవైపు ఖరాఖండిగా మల్లారెడ్డి గ్రూప్స్లో మాత్రం లాస్ట్ ఇయర్ లాంటి అంబిగిటీ కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇది వాళ్ళకి లబ్ధి చేకూర్చే అంశంగానే నేను భావిస్తున్నాను అనమాట. ఒకవేళ ఫీజులు పెరిగితే మాత్రం సేమ్ ఈసారి కూడా మల్లారెడ్డి గ్రూప్స్కి గ్రూప్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి కాబట్టి ఆ కాలేజీ ఫీజులు యొక్క పెరగకపోవచ్చు. ఇది ఒక నోటబుల్ పాయింట్. మరోవైపు నుంచి మార్కెటింగ్ స్ట్రాటజీతో ఈ పర్టికులర్ టైంలో బాగా దూసుకుపోయి రాణించి ప్రజలనైతే ఒక రకంగా హిప్నటైజ్ చేసి అడ్మిషన్ని కొల్లగొట్టినటువంటి సంస్థ nxt wave Institute of Technology. వాళ్ళు ఒక సింపుల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అయినప్పటికీ వాళ్ళ ప్రజెంటేషన్ స్కిల్స్, వాళ్ళు భ్రమ కల్పించే రకంగా పేరెంట్స్కి అర్థమైనటువంటి భాషలో ఒక రకమైనటువంటి మెస్మరైజింగ్ బాణాన్ని వాళ్ళు వదలటంతో సో నెక్స్ట్ వేవ్ అయితే సక్సెస్ఫుల్గా రాణించింది. మరోవైపున మల్లారెడ్డి తన సమ్మోహనాస్త్రాన్ని ప్రజల మీదకు వదలటం, 3 కాలేజీలు, 3 universities, Mallareddy Vidyapeeth, Mallareddy engineering college ఏదైతే ఉందో అది కూడా యూనివర్సిటీగా మారింది. సో మూడోది వచ్చేసి మల్లారెడ్డి ప్రైవేట్ యూనివర్సిటీ. 9600 ఇంటేక్తో మార్కెట్ మీద విరుచుకు పట్టడంతో మొత్తం పేరెంట్స్ అందరూ కూడా అటువైపు మరలినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరోవైపు నుంచి Guru Nanak university, Anurag university, Sreenidhi university, Kaveri university and MNR university, Aurora university, Gitam university, KL university, ఇన్ని యూనివర్సిటీస్. ఎందుకంటే మనకి తెలంగాణలో కొన్ని స్టాటిస్టిక్స్ కానీ మీరు తీసుకున్నప్పుడు 1,56,000 మంది పేరెంట్స్ కానీ క్వాలిఫై అయినట్లయితే, ఇందులో ఒక చిన్న అంచనా కోసం నేను మీకు చెప్తున్నా, ఎప్పుడైనా సరే కౌన్సిలింగ్ పార్టిసిపేట్ చేసి జాయిన్ అయ్యేటువంటి వాళ్ళ సంఖ్య 72,000 మించికి ఉండదు. మేనేజ్మెంట్ సీట్లు ఒక 25,000, మొత్తం తీసుకున్నట్లయితే ఒక 95,000 సీట్లు ఇందులో ఉంటాయి. కానీ మల్లారెడ్డి కాలేజీలో ఏర్పడినటువంటి ఒక సంచలనం లాంటి విశేషం ఏం జరిగిందంటే, ఎంఆర్ఐటిఎస్ కాలేజ్ మాయమైపోయింది లాస్ట్ ఇయర్, రకరకాల గొడవలు మన గవర్నమెంట్కి అదేవిధంగా మల్లారెడ్డి గారికి ఉన్నటువంటి గొడవ. మరోవైపు ఎంఆర్ఈసి లాంటి 1800 ఇంటే కలిగినటువంటి క్యాంపస్ యూనివర్సిటీగా మారిపోయింది. దాదాపు 1300-1400 ఉన్నటువంటి క్యాంపస్, అంటే మల్లారెడ్డి కాలేజీలోనే కేవలం 5,000 సీట్లు మాయమైపోయినాయి, 6,400 సీట్లు మేనేజ్మెంట్ రూపంలో వచ్చినాయి. ఇప్పుడు ఎంఆర్ఈసి క్యాంపస్ తీసుకున్నట్లయితే 2 లక్షలకే వాళ్ళు సీట్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎంఆర్ఈసి ఎప్పటి నుంచో 2000 సంవత్సరంలో పెట్టినటువంటి క్యాంపస్ ఓల్డ్ క్యాంపస్ అవటం, 2 లక్షలు ఇంటూ 4 సంవత్సరాలు అంటే 8 స్ప్లిట్టింగ్స్గా, 4 స్ప్లిట్టింగ్స్గా ఉండటం, 8 లక్షలకే సీట్ అయిపోవడం అనే కారణం చేత పేరెంట్స్ అందరూ కూడా మల్లారెడ్డి యూనివర్సిటీకి ర్యాలీ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మల్లారెడ్డి విద్యాపీఠ ఏదైతే కొత్తగా వచ్చినటువంటి యూనివర్సిటీ ఉందో, అది మెడికల్ కాలేజ్ అసోసియేటెడ్ క్యాంపస్ ఏదైతే ఉందో అది కూడా దగ్గర దగ్గర 3,200 సీట్లతో వాళ్ళు రావడం జరిగింది. 1.5 లక్షల రూపాయలు అంటే ఒక సంవత్సరానికి 1.5 లక్షలు అంటే 4 సంవత్సరాలు కలిపి 6 లక్షల రూపాయలు. హాస్టల్ ఫీజు వచ్చేసి ఒక 2 lakhs. మైసమ్మగూడలో చాలా తక్కువ హాస్టల్ ఫీజు ఉండటం వల్ల 8 లక్షల్లోనే మల్లారెడ్డి లాంటి అత్యంత పెద్ద సామ్రాజ్యం కనిపిస్తుంది. అక్కడ ఎటువంటి క్వాలిటీ ఉందా భగవంతుడికే తెలుసు, కానీ చూడ్డానికైతే క్యాంపస్ మంచిగా ఉండటం, ఏసీ క్లాస్ రూమ్స్ ఉండటం, చుట్టుపక్కల 5-6 వేల రూపాయలకి హాస్టల్స్ అందుబాటులోకి రావడం వల్ల ప్రజలైతే పూర్తి స్థాయిగా మల్లారెడ్డిని మరొక్కసారి హీరోని చేసేటువంటి కార్యక్రమం, మల్లారెడ్డి క్యాంపస్ని ఆదరించేటువంటి కార్యక్రమంలో ప్రజలు ఉన్నట్టుగా మనకు క్లారిటీగా తెలుస్తుంది. మరోవైపు నుంచి గురునానక్ యూనివర్సిటీ కూడా అది దూర ప్రాంతంలో ఉన్నప్పటికీ ఆ విసినిటీ నల్గొండ, మహబూబ్ నగర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గురునానక్ యూనివర్సిటీని ఆదరించడం, ఇప్పటివరకు వాళ్ళు ఒక 700-800 సీట్లు నింపినట్టుగా మనకు సమాచారం అయితే అందుతూ ఉంది. మరోవైపు నుంచి anurag university, సో వీళ్ళు చాలా ఈసారి స్ట్రాటజికల్గా వెళ్ళారు, చాలా ముందుగా అడ్మిషన్స్ పూర్తి చేసుకున్నటువంటి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఒక 1000 అడ్మిషన్లు చేరువలో వాళ్ళు ఉన్నారు. 1000 అడ్మిషన్లు అయితే పూర్తి కావడం జరిగింది. అవుట్ ఆఫ్ 3000 అడ్మిషన్స్ మొత్తం ఉన్నాయి. ప్రస్తుతానికైతే 2,20,000 రూపాయలు వాళ్ళు ఫీజుగా నిర్ధారణ చేసుకొని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మోస్ట్లీ వాళ్ళ పరిస్థితి అలా ఉంది. గురునానక్ విషయంలో తీసుకున్నట్లయితే 1,70,000 నుంచి 1,85,000 వరకు ప్రజెంట్ వాళ్ళు ఫీజు స్ట్రక్చర్ డిసైడ్ చేసుకొని గురునానక్ యూనివర్సిటీ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు నుంచి sreenidhi university ఏదైతే ఉందో వీళ్ళు టాప్ 10 కాలేజీలో ఒకటిగా ఉండటం వల్ల వాళ్ళకున్నటువంటి అడ్వాంటేజ్ వాళ్ళకు ఉంది. సో వాళ్ళకున్నటువంటి లొకేషన్ అడ్వాంటేజ్ వల్ల ఫీజులు కూడా ఎగ్జామ్ పెట్టి తీసుకోవడం వల్ల 2,90,000 నుంచి 3.5 లక్షల వరకు, లేకపోతే 1.5 లక్ష నుంచే మంచి మెరిటోరియస్ స్టూడెంట్స్కి అయితే సీట్లు ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా అడ్మిషన్స్ ప్రక్రియని వేగవంతంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది యూనివర్సిటీ సమాచారం. వేరాజ్ కాలేజెస్కి వచ్చినట్లయితే మీకు ఇప్పుడు ఎట్లాగూ టాప్ 5 కాలేజెస్ కౌంటర్స్ ఎలాగూ ఓపెన్ కాలేదు, ఇంతవరకు అక్కడ అడ్మిషన్ ప్రక్రియ ఎలాగూ ప్రారంభం కాలేదు. అడపాదడపా bvrit వాళ్ళు కొన్ని సీట్లు ఇచ్చి మళ్ళీ సడన్గా ఆపినారు. అదేవిధంగా సివిఆర్ 13 లక్షల డొనేషన్ అప్రాక్సిమేట్గా సిఎస్సికి 13-13.5 లక్షల డొనేషన్ నడుస్తుంది. అదేవిధంగా bvrit కూడా ఇంచుమించు అదే పరిస్థితి కొనసాగుతుంది. bvrit ఉమెన్స్ కూడా 13-14 లక్షల డొనేషన్తో వాళ్ళు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గోకరాజు అప్రాక్సిమేట్గా ఒక 15 లక్షల డొనేషన్తో వాళ్ళు కూడా లీడింగ్లో ఉన్నారు. కానీ వాళ్ళ కౌంటర్స్ ఇంకా సమయం పడుతుంది, ఒక వారం రోజులు వాళ్ళు ఓపెన్ అవ్వడానికి పరిస్థితి అయితే ఉంది. వేరే ఇతర కాలేజెస్ పరంగా తీసుకున్నప్పుడు కాలేజీ కౌంటర్లు అయితే వెలవెలబోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ టాప్ 10 కాలేజీల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. పేరెంట్స్ తక్కువ కావాలి, లేకపోతే మాకు ఏదైనా తక్కువకు వస్తే సీట్ ఇవ్వండి అని చెప్పే ప్రక్రియలో తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి గోకరాజు లాంటి కాలేజీలో 15 లక్షలు డొనేషన్ కడితే ఫీజు ఒక 2.5 లక్షలు అయితే మరో 10 లక్షల రూపాయలు, అంటే 25 లక్షల రూపాయలు కాలేజ్ ఫీజే కట్టేటువంటి పరిస్థితి ఉంటే మళ్ళీ హాస్టల్ ఫీజు కలుపుకున్నట్లయితే 30 లక్షల రూపాయల పరిస్థితి అయిపోయింది. 5 నుంచి 10 కాలేజీలు అంటే టాప్ 5 తర్వాత కూడా 30 లక్షల రూపాయలు స్పెండ్ చేయాల్సి రావడం పేరెంట్స్కి పెనుభారంగా పరిణమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. కంపారిటివ్లీ మన బెంగళూరు మార్కెట్తో తీసుకున్నప్పటికీ తక్కువైనప్పటికీ హైదరాబాద్ మార్కెట్లో ఇంతంత ఫీజులు కట్టే అలవాటు పేరెంట్స్కి లేదు. సో నెక్స్ట్ వేవ్ అయితే వాళ్ళు ఆ రకంగా చేయడం జరిగింది. అదర్ స్టేట్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో, ఒకటేమో 2 సంవత్సరాలు ఐఐటీలో, 2 సంవత్సరాలు ట్రిపుల్ ఐటీలో చదవచ్చు అని చెప్పేసి కొంతమంది మార్కెటింగ్ చేయటం, తద్వారా కొంతమంది మిస్లీడ్ అయినటువంటి పేరెంట్స్ అటువైపుకి వెళ్ళటం కూడా కొంత నార్త్ వైపుకి జరిగినటువంటి మార్కెట్ యుద్ధం వల్ల కొంత స్లో అయినప్పటికీ మళ్ళీ నార్త్ సంబంధించినటువంటి అడ్మిషన్ ప్రక్రియ కూడా ఊపందుకుంది. అదేవిధంగా ఇంకొక పెద్ద పరిణామం పేరెంట్స్ నోటెడ్ పాయింట్గా తీసుకోవాల్సినటువంటి పరిణామం, విట్టు ఈ సంవత్సరం ఇద్దరు పెద్ద ప్లేయర్స్ అనొచ్చు, అంటే ముగ్గురు పెద్ద ప్లేయర్స్ అనొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అనుకోకుండా వచ్చినటువంటి అతిథి అయినటువంటి నెక్స్ట్ వేవ్ వాళ్ళు ఒక 2000 అడ్మిషన్స్తో కొల్లగొట్టారు గట్టిగా. అదేవిధంగా malla reddy university 9600 సీట్లతో సునామీ సృష్టిస్తే మరో ప్రళయాన్ని సృష్టించినటువంటి విట్టి యూనివర్సిటీ కూడా ఈ సంవత్సరం చిన్న కాలేజీల పాలిట శాపంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ కేవలం ఏపీ ఇంటేక్ మాత్రమే 15,000 సీట్లతో ఒక పెద్ద సంతను తలపిస్తూ ఉంది. మొత్తం విట్టి ఇంటేక్ తీసుకున్నప్పుడు దగ్గర దగ్గర 30,000 ఇంటేక్. విట్టిలో మామూలుగా 2 లక్షల మంది రాస్తారు. 1,40,000 వచ్చినోడికి, 1,50,000 వచ్చినోడికి, 2 లక్షల రూపాయలు ర్యాంక్ వచ్చినోడికి కూడా నేను సీట్ ఇస్తానని విఐటి ఆఫర్ ఇవ్వటం వల్ల మెజారిటీ ఆఫ్ the parents అటు తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈరోజే వాళ్ళ యొక్క ఫేజ్ 2 are level 2 యొక్క రిజల్ట్ కూడా ఈరోజు 10 గంటలకు రిలీజ్ కావడం జరిగింది. సో ఆ రిజల్ట్ని కూడా మీరు అందరూ కూడా చెక్ చేసుకుని ఉంటారు. వీటిలో అప్లై చేసిన వాడు పాపాత్ముడు, సీట్ రానిటువంటి వాడు పాపాత్ముడు అన్నట్టుగా అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా సీట్లు వస్తున్నటువంటి పరిస్థితి మీకు మార్కెట్లో కనిపిస్తూ ఉంది. ఇకపోతే కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేసేటువంటి పేరెంట్స్ యొక్క పరిస్థితి మరో రకంగా ఉందన్నమాట. అమ్మా 2 లక్షల అని ఉదాహరణకి చాలా మిడ్ లెవెల్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో 1.5 లక్ష సీటు పెట్టుకున్నాయి. వీళ్ళందరూ కూడా టాప్ 30లో కూడా లేనటువంటి కాలేజ్ కూడా 1,30,000 1.5 లక్ష ఫీజు పెట్టుకునేసరికి మల్లారెడ్డికి ఇది పెద్ద వరంగా తయారైంది. ఎందుకంటే ఆడ 1.5 లక్ష కొట్టే బదులు మల్లారెడ్డి ఈసీఈకి అయితే 1,00,000 రూపాయలకి ఇచ్చేస్తున్నాడు, సిఎస్సి కూడా 1,30,000 1,40,000 కూడా సీట్ ఇచ్చేస్తున్నాడు. ఎవడుంటాడు ఇంకా? ఇక్కడ చూస్తే పెద్ద సామ్రాజ్యం కనిపిస్తుంది. ఒక 50,000 మంది పిల్లలు కళకళలాడుతూ కనిపిస్తారు. రకరకాల అందచందాలు, అదేవిధంగా రకరకాల మంచి రెస్టారెంట్స్, మంచి హాస్టల్స్, ఫెసిలిటీస్ ఉన్నట్టుగా మైసమ్మ కూడా మీకు ఒకవైపున కనిపిస్తుండటం వల్ల చిన్న కాలేజీలో అయితే ఈ ఫీజులు పెంచితే మాత్రం మొత్తం ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో రిపోర్టింగ్ జరిగే అవకాశమే లేదు, నిండా మునిగిపోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఇక ఘట్కేసర్ ప్రాంతానికి కానీ వస్తే ఒక Geethanjali college, Sreenidhi university, Anurag university, so ఈ మూడు కొంత లీడింగ్లో వెళ్తున్నటువంటి కనిపిస్తూ ఉంది. రిమైనింగ్ కాలేజీలు అయితే అడ్మిషన్స్లో వెనకబడిపోయినాయనే చెప్పాలి. చాలా కాలేజీలో బోనీ అవ్వలేదు. ఒకవేళ అయినప్పుడు కూడా 5-10 సీట్లతో ఎప్పుడైనా 4 రకాలైనటువంటి 4 రకాల మార్కెట్స్ ఉంటాయి. First of all intermediate results వచ్చినప్పుడు కొంత మార్కెట్ వస్తుంది. ఈ సంవత్సరం అది అసలు కనిపించనే లేదు. EAMCET రిజల్ట్స్ వచ్చిన తర్వాత చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నారు కాలేజీ వాళ్ళు. కనీసం ఒక 100 సీట్లైనా నింపుకుందాం, ఒక 50 సీట్లైనా నింపుకుందాం అనుకున్నా కానీ పాపం వాళ్ళ ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి. చాలా కాలేజెస్లో 5-10 సీట్లు కూడా నిండినటువంటి పరిస్థితి అయితే ఈరోజు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఫీజు క్లారిటీ లేకపోవడం ఇందుకు ప్రధాన కారణం అయితే యూనివర్సిటీస్ యొక్క దాడి, అదేవిధంగా మంత్రగాళ్ళు మాయగాళ్ళు అయినటువంటి nxt wave లాంటి వాళ్ళ యొక్క దాడి, అదేవిధంగా అదర్ స్టేట్ యూనివర్సిటీస్ యొక్క దాడి, ముప్పేట దాడిని ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది mid level engineering colleges Telangana point of వ్యూలో. మరొక ఇంపార్టెంట్ న్యూస్ ఏముంది అంటే ఎవరైతే డబ్బులు పెట్టుకొని మన అదర్ స్టేట్కి వెళ్ళాలనేటువంటి పేరెంట్స్ ఉన్నారో వాళ్ళకి రకరకాల రిజల్ట్స్ వచ్చేటువంటి అమృత యొక్క రిజల్ట్స్ వెయిటింగ్లో ఉన్నారు. మణిపాల్ యొక్క కౌన్సిలింగ్ కోసం వెయిటింగ్ నడుస్తూ ఉంది. అదేవిధంగా శివనాడార్ యొక్క యూనివర్సిటీ యొక్క కౌన్సిలింగ్ కూడా వాళ్ళు ఇంటర్వ్యూస్ కోసం పిలిచి వాళ్ళు కూడా అక్కడ స్టాల్ అయి ఉన్నారు. అదేవిధంగా చాలామంది పేరెంట్స్ CUET exam రాస్తున్నారు, దాని యొక్క రిజల్ట్స్ కోసం వెయిటింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఒకవైపు నుంటే మన బెంగళూరు మార్కెట్ అయితే అత్యంత స్పీడ్గా వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే 25వ తారీఖున మోస్ట్లీ వాళ్ళ యొక్క కేసెట్ ఫలితాలు, అంటే మన EAMCET లాంటిది అక్కడ కేసెట్ కండక్ట్ చేస్తారు, ఆ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఫలితాలు ఒకసారిగా రిలీజ్ అయినట్లయితే బెంగళూరు మార్కెట్లో సీటు దొరకడం గగనమైపోతుంది. కాబట్టి ఎవరైతే బెంగళూరు మార్కెట్ని ఆప్ట్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు నెక్స్ట్ 5 డేస్ అనేది చాలా కీలకమైనటువంటి టైము. మోస్ట్లీ అక్కడ కూడా పెద్ద కాలేజీలు అన్నింటిలో కూడా సీట్లు దగ్గర పడినటువంటి పరిస్థితి ఉంది. చిన్న కాలేజీల పరిస్థితి అయితే బెంగళూరులో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి పేరెంట్స్ యొక్క ధోరణి కనబరుస్తూ ఉన్నారు. ఇకపోతే తమిళనాడు మార్కెట్ పరంగా తీసుకున్నప్పుడు ఒక 30% సీట్ల నుండి వాళ్ళ EAMCET పిల్లలందరూ కూడా సన్నిద్ధం అవుతూ ఉన్నారు. ఇంకొక 4-5 డేస్లో వాళ్ళకి EAMCET అయిపోయే అవకాశం ఉంది. దాని తర్వాత మరి వితిన్ 10 డేస్లో అంటే ఈ మంత్ ఎండింగ్కి వాళ్ళ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి వాళ్ళ యొక్క మూమెంట్ కనబరిచేటువంటి అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు వల్ల మీద కొంత ట్రస్ట్ ఫ్యాక్టర్ వల్ల ఒకటి, తర్వాత విట్టు, ఎస్ఆర్ఎం, అమృత ఏదైతే ఏపీ క్యాంపస్లు ఉన్నాయో పూర్తి స్థాయిలో నిండుకొండలాగా నిండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈసారి ఏపీలో కూడా కొంతవరకు మార్కెట్ అంటే ఈ మన ఎస్ఆర్ఎం తీసుకున్నప్పుడు ఒక 5,000 సీట్లు, అదేవిధంగా మనకి విటి తీసుకున్నప్పుడు ఒక 15,000 సీట్లు, అమృత తీసుకున్నప్పుడు ఒక 1000 సీట్లు, ఇట్లా తీసుకున్నప్పుడు దగ్గర దగ్గర మనకు ఒక 20-25 వేల సీట్లు ఈ కార్పొరేట్ కాలేజెస్లో అక్కడ నిలబడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చేరేటువంటి 1,25,000 మందిలో 25,000 మంది ఎక్స్ట్రా ఇక్కడ నిలబడటం వల్ల మార్కెట్ కొంత చెన్నైకి కూడా అంత దూకుడు పరిస్థితి అయితే కనిపిస్తలేదు. కానీ Sai university, Chennai institute of technology, Sathyabama కొంతమేరకు, అదేవిధంగా ఎస్ఆర్ఎం కొంతమేరకు మేనేజ్మెంట్ సీట్స్ పరంగా అయితే మార్కెట్లు నడుస్తూ ఉన్నాయి. రిమైనింగ్ కాలేజెస్ అయితే కొంత వేగం తక్కువగా ఉందనే చెప్పాలి, వేరాస్ అన్నా యూనివర్సిటీ కాలేజీ సంబంధించినంత వరకు. సో ఇదండి ఈరోజు సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశాలను మనం డిస్కస్ చేసుకున్నాం. అయితే పేరెంట్స్కి ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏదైతే ఉందో, రేట్లు సంబంధించి, ఈ ఫీజులకు సంబంధించి దీనికి సంబంధించినటువంటి మనకి అప్డేట్ పూర్తి స్థాయిలో గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా రిలీజ్ కావడానికి మరొక 10 రోజుల సమయం అయితే పడుతుంది. మనకి ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎప్పుడు ఏదైతే ఉందో ఆల్మోస్ట్ జూన్ ఎండింగ్ దాకా స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ 1 మంత్ ఆల్మోస్ట్ మార్కెట్ అనేది స్తబ్దుగా ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ ఫ్రీ మోడ్లో పోయి కాలేజీ వాళ్ళతో కానీ లేకపోతే మాతో కానీ ఎవరితో అయినా కానీ నెగోషియేటింగ్ ఎబిలిటీ చాలా ఉంటుంది. కాబట్టి అంటే మార్కెట్ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. లక్కీ భాస్కర్ లాగా లక్కీ ఎప్పుడు వస్తుందని మీరు ఎదురు చూసేటువంటి పేరెంట్స్ ఏమో మీరు వెయిట్ చేయొచ్చు. మీ లక్కీ కోసం నేను ఎప్పటికప్పుడు రేట్స్ అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాబట్టి మీ లక్కీ నెంబర్ ఎక్కడ వస్తే ఆ టైంలో వచ్చి మీరు పే చేసుకోండి. కానీ ఇప్పుడు ఇది కొంచెం రిలాక్సింగ్ టైము, కాలేజీలో పెద్ద హడావిడి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ అంతా కూడా ఇప్పుడు ఈ నెక్స్ట్ 15 డేస్లో చాలా మ్యారేజెస్ ఇవి అవి కొంత ఉన్నట్టున్నాయి, ఈవెంట్స్ అవి ఉన్నట్టున్నాయి. పేరెంట్స్ అందరూ కూడా సమ్మర్ ట్రిప్స్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. జస్ట్ ఎంజాయ్ చేయండి. కానీ ఈ 1 మంత్ అయితే పెద్దగా యాక్టివిటీస్ ఏం లేవు. చాలామంది ఎవరైతే ఉన్నారో బిట్స్ పిలానీ ఎగ్జామ్ కోసం కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రేపు జూన్ ఫస్ట్ వీక్లో బిట్స్ పిలానీ ఉంది. అదేవిధంగా నిన్న అయినటువంటి మెయిన్ ఎగ్జామ్ సంబంధించినటువంటి అప్డేట్స్ని కూడా మా యాంకర్ గాయత్రి మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తుంది. సో నిరంతర సమాచార స్రవంతి కోసం మీరు edu9 career గైడెన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మేము నెక్స్ట్ నుంచి నేను చెప్తున్నాను ఏంటంటే మీరు చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుండా చూస్తూ ఉన్నారు. సో మెంబర్స్ ఓన్లీ వీడియోస్ ఇప్పుడు మేము చేస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్కి వెళ్ళేటప్పుడు మీ అందరు కూడా ల్యాప్టాప్ అనేది అవసరం. సో ఈ ల్యాప్టాప్ని మా యొక్క మెంబర్స్ కోసం ఎవరైతే మా సబ్స్క్రైబర్స్ ఉన్నారో కారు చౌక నేను బయట దేశం నుంచి తీసుకొచ్చినటువంటి రీఫర్బిష్డ్ ల్యాప్టాప్ ఏదైతే ఉన్నాయో చాలా క్వాలిటీ ల్యాప్టాప్స్ అత్యంత చౌక ధరలో స్టార్టింగ్ విత్ మీకు 12-13 వేల నుంచి మొదలయ్యి 20,000 లోపే మీకు మంచి ల్యాప్టాప్స్ని, మంచి క్వాలిటీ ల్యాప్టాప్స్ని i5, i7 generation ల్యాప్టాప్స్ని అందిస్తాము. సో దీనికి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఖచ్చితంగా మీరు ఇది చేసుకోండి. సో మీ పిల్లలకి ఇప్పుడు ల్యాప్టాప్ ఉండడం వల్ల, ఎందుకంటే అందరూ సిఎస్సీ తీసుకుంటున్నారు, ఎవరు ఎన్ని చంపినప్పుడు కూడా మనకి అన్నం మీద ఉన్నటువంటి ప్రేమ, బీటెక్ సిఎస్సి మీద ఉన్నటువంటి ప్రేమ తరగదు. కాబట్టి సో మీరు అందరూ బీటెక్ సిఎస్సీనే తీసుకోండి. మార్కెట్ ఏమైపోయినప్పుడు కూడా మీకు ఆ ఎమోషన్ మీరు బయటికి దాటి రాలేనటువంటి సందర్భం ఉంది. కాబట్టి సో మంచిగా మీ యొక్క ఆలోచనల్ని చక్కటి అవకాశంగా వాడుకున్నటువంటి nxt wave వాళ్ళైతే అడ్మిషన్లు పండగ అయితే మంచిగా చేసినారు.
మీరైతే అందరూ వాళ్ళు ఇంకొక హెచ్చరిక లాంటి ఒక మాట ఏంటంటే, ఒక 30 ఏళ్ల కుర్రాళ్ళు ఐఐటీలో చదివినామని చెప్పేసి వచ్చేసి అంత పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయగానే 2000 మంది పోయి అక్కడ చేరినారంటే, మన చైర్మన్స్ ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజ్ చైర్మన్స్ ఉన్నారో మీరందరూ కూడా మీరు మీ యొక్క ఆలోచన తీరుని కానీ మార్చుకోకపోతే, ఈరోజు నెక్స్ట్ వేవ్ వచ్చింది, రేపు ఇంకోటి వస్తుంది, పొలారిస్ వస్తుంది, కెలివేమ్ వస్తుంది, లేకపోతే లీప్ స్కాలర్ వస్తుంది, ఇంకోటి వస్తాడు, ఇంకోటి వస్తాడు, రేపు పొద్దున venugopal reddy కూడా వస్తాడు. ఎవరో ఒకరు వచ్చి మీ మొత్తం బిజినెస్ని గంపకొత్తగా తీసుకొని పోతారు. లాస్ట్కి మీరు మొత్తం బిల్డింగ్లు రెంట్కి ఇచ్చుకునేటువంటి చైర్మన్ లాగా మిగిలిపోతారని తెలియజేస్తూ, మీరు అప్డేట్ కాకపోతే ఒక 30 ఏళ్ల కుర్రాడు వచ్చి మీ బిజినెస్ మొత్తాన్ని మీరేమో ఈగులు తోలుకుంటా ఉంటే వాళ్ళు మాత్రం వచ్చి దుకాణం మొత్తం నింపుకున్నారంటే లోపం ఎక్కడుందో అర్థం చేసుకొని కాలేజీలను కూడా అప్గ్రేడ్ చేసి మార్కెట్కి అవసరమైనటువంటి సిలబస్ అందిస్తారని, అందించాలని కోరుకుంటూ, తెలంగాణ విద్యా వ్యవస్థలో కూడా సమూలమైనటువంటి మార్పులు వచ్చి ఇండస్ట్రీ రిలవెంట్ ఎడ్యుకేషన్ అందించినట్లయితే మీరు కూడా ఈ జెన్జీ జనరేషన్ పెట్టేటువంటి కొత్త తరం ఎడ్యుకేషన్ మార్కెటింగ్ స్ట్రాటజీస్తో మీరు దొరకకుండా కాలేజీని నిలబెట్టుకోవాలంటే తప్పనిసరిగా కాలేజీ యాజమాన్యాల యొక్క ఆలోచన తీరులో కూడా మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా మీరు ఎంతసేపటికి డొనేషన్ 5 లక్షలకు అమ్ముదామా, 6 లక్షలకు అమ్ముదామా, 10 లక్షలకు అమ్ముదామా ఈ ఆలోచన తప్ప, అరే ఎవడో కొత్త పిల్లగాడు వచ్చాడు, వాడు చెప్పంగానే పేరెంట్స్ అందరూ 2000 మంది అడిగి జాయిన్ అయ్యారు, ఎందుకు మన దగ్గర జాయిన్ అవ్వట్లేదు, మనం ఎందుకు ఈగులు తోలుకుంటున్నాం అనేటువంటి ఆలోచన మీకు రాకపోతే మాత్రం దారుణంగా ఈ వ్యవస్థ దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. సో ఈరోజు నెక్స్ట్ వేవ్ని స్ఫూర్తిగా తీసుకొని అనేక మంది యంగ్స్టర్స్ అదే బాటలు నడిచి నెక్స్ట్ ఇయర్కి ఇలాంటి నెక్స్ట్ వేవ్లు కనీసం ఒక 50 పుట్టుకొచ్చి మీ అందరి బిజినెస్ని కొల్లగొట్టేటువంటి అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త మిత్రులారా, మీరు చూసుకోవాల్సినటువంటి బాధ్యత అయితే ఇంజనీరింగ్ కాలేజ్ చైర్మన్ అందరికి కూడా ఇది నా మాటగా నేను చెప్తూ ఉన్నాను అనమాట. Thank you so much. జై హింద్.